ఆయన అందరికీ నమస్తే. ఇవాళ విజయవాడ మార్కెట్కి అయితే వచ్చామండి, కోడి మార్కెట్కి. అసలు ఇవాళ మార్కెట్ అయితే మనం ఆలస్యంగా వెళ్ళాం కానీ కోళ్ళన్నీ ఉన్నాయి. వీడియో తీద్దామనే లోపలనే మొత్తం గాలి వాన అసలు చాలా బీభత్సం చేసిందండి. ఒకసారి లాస్ట్ వరకు వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం కోడిపుంజుల రేట్లు అయితే కనుక్కునే దగ్గరికి వెళ్దాం. అండ్ ఈ కా కాకినాడలో వచ్చేసండి హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటుంది. దీని కాస్ట్ అయితే తొమ్మిదిన్నర చెప్తున్నాడండి బాబాయ్. తొమ్మిది వేలు ఫైనల్ అయితే ఇస్తాను అన్నాడు. చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది కోడి. బ్రీడింగ్ క్వాలిటీగానే వేసుకోవచ్చు అన్నాడండి బాబాయ్ అయితే, పెద్ద ఆయన. అండి దీని కలర్ వచ్చేసి కోడికి ఎక్కిరా అంటారండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి ఫైనల్. దీని కాస్ట్ అయితే ఏడు వేలకి అయితే తీసుకున్నాడంటండి ఈ అన్న. చాలా అంటే చాలా బాగుంది, చూసుకోవచ్చండి. కోడిపిల్లలు అయితే చాలా రీజనబుల్ రేటుకి వచ్చినట్టే. అండి దీని కలర్ వచ్చేసి కోడికాడేగండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఎనిమిది వేలు తీసుకున్నాడండి. కాడే చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది మార్కెట్లో. దీని కలర్ వచ్చేసి సేతువండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. అక్కడక్కడ ఎర్రబొట్లు కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది కోడి. దీని కాస్ట్ అయితే ఐదు వేలకి అయితే తీసుకున్నాడు అంటే నేను. చూసుకోవచ్చు మార్కెట్లో రేట్లు పర్లేదండి. కోళ్ళు అయితే చాలా బాగున్నాయి, రేట్లు కూడా పర్లేదండి మార్కెట్లో. దీని కలర్ వచ్చేసి ఎర్రబొట్లు నల్లబొట్లు చేతువండి. పెంగళాన్ని కూడా అనొచ్చు. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఏడున్నరకి అయితే తీసుకున్నాడంటే నేను. చూసుకోవచ్చు. వయసు కూడా సంవత్సరం లోపు ఉంటుంది. బాడీ మొహం గట్ట అన్నీ చాలా బాగున్నాయండి. చూసుకుని అయితే చూసుకోవచ్చు. దీని కలర్ వచ్చేసి కాకినాడలో అండి. అన్న ఎగిర్లకి అయితే తెచ్చాడంట. చాలా అంటే చాలా స్పీడ్గా ఫైటింగ్ చేస్తుందండి. వయసు అయితే రెండు సంవత్సరాలు ఉంటుందండి. కోడి నవ్వులకి వస్తుంది, ఎర్ర నవ్వులకి వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి కోడి. చూసుకునేది తీసుకోవచ్చు. ఇవాళ మార్కెట్లో అయితే మబ్బు చూడండి అసలు ఎలాగ వస్తుందంటే అలాగే వస్తుంది మబ్బు. మార్కెట్కి ఏం చేయాలో వర్షం కూడా వచ్చే స్టార్ట్ అయ్యి ఇదిగో ఉందండి వర్షం. మార్కెట్లో చూసి అయితే తీసుకొచ్చండి. దీని కలర్ వచ్చేసి రసింగ్ అండి. దీని దీని రేట్ అయితే కనుక ఇరవై ఐదు వందలు చెప్పాడండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలన్నర ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది కోడి అయితే. రీజనబుల్ రేట్లు అయితే తీసుకొచ్చండి.
వెయ్యి రూపాయలు చెప్పు.
ఇదిగోండి మనోడు కావాలంటే ఎవరైనా అయితే మనోడి దగ్గర వచ్చి తీసుకోండి. సార్ ఇలా పేరు చూపించయ్యా. మనోడి దగ్గర అయితే చూసుకోండి. గాలి దుమ్ము వాన కూడా స్టార్ట్ అయిందండి బాగా అంటే బాగా. ఇవాళ మార్కెట్ని అయితే జరగనిస్తలేదండి. గాలి అయితే బాగా విపరీతంగా వేస్తుంది. కోళ్ళు కూడా ఎక్కడెక్కడే సర్దుకుపోతున్నారు చూడండి. చీకటి గమ్మేసింది మొత్తం కాలం. దీని కలర్ వచ్చేసి పసింగల్ చేతి బండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి రేట్ అయితే కానీ నాలుగు వేలు చెప్పారండి. మనోడైతే చూసుకుని తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. గాలి దుమ్ము అయితే చెడగొడుతుందండి. కోడి అయితే చాలా బాగుంది.
మార్కెట్ అయితే మొత్తం చెల్లా చెదిరైపోతుందండి గాలి దుమ్ముకి. చూడొచ్చు, బీభత్సమైన గాలి వాన ఇవాళ తుఫాన్ శాఖ అయితే చూపిస్తుందండి మార్కెట్లో. అసలు మామూలుగా లేదండి, మొత్తం అందరూ ఖాళీ అయిపోయారు జనం. ఫస్ట్కి ఇప్పటికి చూడండి లాస్ట్ వరకు వీడియో ఒకసారి అలా ఎలా ఉందంటే అలాగుంది. ఐదు నిమిషాల్లో మార్కెట్ అయితే మొత్తం ఖాళీ అయిపోయిందండి. చూడొచ్చు, అలా ఈ గాలి దుమ్ము వానకి అసలు ఏమి ఇది లేకుండా చూడండి, మొత్తం ఐదే ఐదు నిమిషాల్లో చీకటి కమ్మేసింది. మార్కెట్ కూడా మొత్తం ఖాళీ పడిపోయిందండి. బీభత్సమైన గాలి వాన కూడా స్టార్ట్ అయింది ఇప్పుడే. చూసుకోవచ్చండి, అసలు ఎవ్వరూ లేరు మార్కెట్లో. మనం కూడా ఇవాళ కొద్దిగా ఆలస్యంగా అయితే వచ్చామండి. ఆలస్యానికి మొత్తం ఇది అయిపోయింది. కొంతమంది అయితే అదిగోండి తూరలో వానకు తడిసి తూరలో కూడా దాక్కున్నారు చూడండి. అదిగోండి కొంతమంది తూరలో వచ్చేదో చచ్చేదో తెలియదు కానండి, ఎరగదీసేస్తుంది గాలి దుమ్ము అయితే. కాకినాడలో అయితే వర్షం బీగులు నాలుగు వేలకి అయితే ఇచ్చేసాడంటండి అన్న. కోళ్ళు అయితే చాలా మంచిది తెస్తాడు చూడండి, రేట్ అయితే ఇచ్చేసాడు. వర్షం.